सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. నేడు మనం నరక చతుర్దశి గురించి చెప్పుకోబోతూ ఉన్నామండి. మొట్టమొదట నరక చతుర్దశి ఎప్పుడు? కొన్ని పంచాంగాల్లో 19వ తేదీ అని ఉంది, కొన్ని పంచాంగాల్లో 20వ తేదీ అని ఉన్నది. మీరు నమ్మే పంచాంగాన్ని బట్టి, మీరు అనుసరించే గురువు గారు చెప్పిన దాన్ని బట్టి నరక చతుర్దశి ఆచరించుకోండి. మన దాంట్లో అయితే 19వ తేదీ సాయంత్రం నుండి నరక చతుర్దశి ప్రారంభమవుతుంది అని చెప్పడం జరిగింది. అంటే నరక చతుర్దశి ఉదయం చేయవలసినటువంటి అభ్యంగ స్నానం 20 ఉదయం చేయవలసి ఉంటుంది. నరక చతుర్దశి రోజు సాయంత్రం చేయవలసినటువంటి దీపాలు పెట్టడం మొదలైనటువంటివన్నీ కూడా 19 సాయంత్రం చేయవలసి ఉంటుంది అని చెప్పడం జరిగింది. కావున ఈ దీపావళి నరక చతుర్దశితో ప్రారంభమయ్యేటటువంటి ఈ దీపావళి 19వ తేదీ సాయంత్రం నుండి ప్రారంభమవుతుంది. మొదట నరక చతుర్దశి అంటే ఏమిటి? నరకాసురుణ్ణి చంపిన రోజు మనందరికీ తెలుసు. దానితో పాటుగా మనకు నరకాన్ని దూరం చేసేటటువంటి రోజు కూడా. నరకాసురుణ్ణి ఏ విధంగా అయితే నరక చతుర్దశి మనకు దూరం చేసిందో, అంటే ఆ యొక్క పీడ నుండి మనల్ని బయటపడేసిందో, అదే విధంగా నరకం నుండి మనల్ని బయటపడేసేటటువంటి తిథి నరక చతుర్దశి అండి. ఈ యొక్క నరక చతుర్దశి చంద్రోదయ వ్యాప్తి ఉన్నటువంటి రోజున చేయాలి. కావున 19వ తేదీ రాత్రికి చతుర్దశి ఉంది కాబట్టి 19వ తేదీ సాయంత్రం నుండే నరక చతుర్దశి అని మనం చెప్పుకోవడం జరిగిందండి. ఈసారి మొదట ఉల్కాదానము దీపదానంతో మొదలవుతుంది కాబట్టి ముందు వాటి గురించే చెబుతాను. 19వ తేదీ సాయంత్రం అండి ముఖ్యంగా ఉల్కా దర్శనము. ఉల్కా దర్శనం అని అంటే మనం దివిటీలు కొడతాం చూసారా, కొంతమంది గోంగూర కట్టలతో దివిటీలు కొడతారు, కొంతమంది ఆముదపు కర్రలతో కొడతారు. దానికే ఉల్కా దర్శనం అని పేరు. ఉల్కా దర్శనం అంటే సంస్కృత పదం. ఆ యొక్క ఉల్కా దర్శనాన్ని మనం తెలుగులో దివిటీలు కొట్టడం అంటామండి. అది నరక చతుర్దశి రోజు సాయంత్రం చేయాలి, సూర్యాస్తమయం తరువాత చేయాలండి. ఉల్కా దర్శనం అయిపోయిన తర్వాత, అంటే దివిటీలు కొట్టడం అయిపోయిన తరువాత దీపాలు వెలిగించాలి. నరక చతుర్దశి రోజు కూడా దీపావళి లాగానే దీపాలు వెలిగించాలి. నరక చతుర్దశి నాడే రాత్రి దీపాలు పెట్టేటటువంటి సందర్భంలో ఒక ప్రత్యేకమైనటువంటి దీపం నరక దీపం అనేటటువంటిది ఒకటి పెట్టాలండి. నరకలోకాన్ని మనకు దూరం చేసేటటువంటి, స్వర్గానికి దగ్గర చేసేటటువంటి దీపం. ఇందాకే చెప్పినట్లుగా ప్రేత చతుర్దశి అన్నాను చూసారా, ఆ విధంగా నరక చతుర్దశి రోజు ఒక దీపం పెట్టవలసి ఉంటుంది. దానికి 4 ఒత్తులు ఉండాలి. 4 ఒత్తులు వేసినటువంటి దీపాన్ని ఆ రోజున పెట్టాలి. మామూలు దీపాలు పెట్టుకోవడం వేరు, ఈ ప్రత్యేక దీపాన్ని పెట్టడం వేరండి. ఇక నరక చతుర్దశి నాడు చేయవలసినటువంటి అభ్యంగ స్నానం ఏదైతే ఉందో 20వ తేదీ ఉదయాన చేసుకోవాలండి. నల్ల నువ్వుల నూనెతో ఒళ్ళంతా కూడా మర్దన చేసుకుని చక్కగా నలుగు పెట్టుకుని చేసుకోవాల్సినటువంటి అభ్యంగ స్నానం 20వ తేదీ ఉదయం చేసుకోవాలి. స్నానం చేసేటప్పుడు మనం దగ్గరగా ఉత్తరేణి కొమ్మలు తెచ్చి పెట్టుకోవాలి. అలాగే పొలంలో దున్నినటువంటి మట్టి పెళ్ళ కూడా తెచ్చిపెట్టుకోవాలి. ఈ రెండూ కూడా చేత్తో పట్టుకుని మన చుట్టూ తిప్పుకుంటూ స్నాన సమయంలో ఈ శ్లోకం చెప్పుకోవాలి. సీతాలోష్ట సమాయుక్త సకంటక దళాన్విత హరపాపమపామార్గ భ్రామ్యమాణ పునః పునః. ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ తిప్పుకోవాలి. ఉత్తరేణు కొమ్మ కావచ్చు, ఆముదపు కొమ్మ కావచ్చు, మట్టి పెళ్ళ మాత్రం ఉండాలి, కొమ్మ ఏదైనా సరే. అలా తిప్పుతూ చెప్పవలసినటువంటి శ్లోకం ఇది. స్నానం అయిపోయిన తర్వాత శాస్త్రీయంగా బట్టలు ధరించడం కావచ్చు, బొట్టు పెట్టుకోవడం కావచ్చు, అవన్నీ చేసి ఆ తరువాత యమతర్పణం చేయాలండి. దృష్టిలో పెట్టుకోండి. ఈ యమతర్పణం అనేటటువంటిది అందరూ చేయవలసినటువంటిది. అంటే తండ్రి ఉన్నవాళ్ళు చేయాలి, తండ్రి లేని వాళ్ళు కూడా చేయాలి. తండ్రి లేనటువంటి వాళ్ళు ఈ యమతర్పణం దక్షిణం వైపుకు తిరిగి సాధారణంగా పితృతర్పణాలు చేసేటటువంటి ఆ యొక్క పితృతీర్థం ఏదైతే ఉంటుందో ఆ విధంగానే నువ్వులతో ప్రాచీన వీధిలో తర్పణం చేయాలండి. తండ్రి ఉన్నటువంటి వాళ్ళు ఉపవీతిలోనే ఉండాలి, ప్రాచీన వీధి వేసుకోకూడదు. తర్పణం కూడా సాధారణంగా దేవతర్పణం చేస్తాను చూసారా, ఆ విధంగా చేయాలి. యవలతో చేయాలి, నువ్వులతో చేయనక్కర్లేదు. దృష్టిలో పెట్టుకోండి, తండ్రి లేనటువంటి వాళ్ళు నువ్వులతో ప్రాచీన వీధిలో దక్షిణాభిముఖుడై చేయాలి. తండ్రి ఉన్నటువంటి వాళ్ళు యవలతో దేవతీర్థంతోనే ఉపవీతిలో దక్షిణాభిముఖుడై చేయవలసి ఉంటుంది. ఆ విధంగా తర్పణం చేయడానికి సిద్ధపడి యమాయ నమః యమంతర్పయామి, ధర్మరాజాయ నమః ధర్మరాజం తర్పయామి, మృత్యవే నమః మృత్యుం తర్పయామి, అంతకాయ నమః అంతకం తర్పయామి, వైవస్వతాయ నమః వైవస్వతం తర్పయామి, కాలాయ నమః కాలం తర్పయామి, సర్వభూతక్షయాయ నమః సర్వభూతక్షయం తర్పయామి, ఔదుంబరాయ నమః ఔదుంబరం తర్పయామి, దధ్యాయ నమః దధ్యం తర్పయామి, నీలాయ నమః నీలం తర్పయామి, పరమేష్ఠినే నమః పరమేష్ఠినం తర్పయామి, వృకోదరాయ నమః వృకోదరం తర్పయామి, చిత్రాయ నమః చిత్రం తర్పయామి, చిత్రగుప్తాయ నమః చిత్రగుప్తం తర్పయామి.
అని తర్పణాలు చేసుకోవాలండి. ఇది కూడా నరక చతుర్దశి రోజు చేయవలసినటువంటిది. భీష్మ తర్పణం కానీ యమతర్పణం కానీ తండ్రి ఉన్నవాళ్ళు తండ్రి లేని వాళ్ళు అందరూ చేయాలి. అందువల్ల ఎవరు ఏ విధంగా చేయాలి అని ప్రత్యేకంగా నేను చెప్పడం కూడా జరిగిందండి. నరక చతుర్దశి ప్రయుక్త ఉల్కాదానం అంటే దివిటీలు కొట్టడం కావచ్చు, దీపాలు పెట్టడం కావచ్చు మాత్రమే 19వ తేదీ సాయంత్రం చేస్తాం. ఇప్పుడు చెప్పుకున్నటువంటి అభ్యంగ స్నానాలు, ఆ యొక్క ఆముదపు కర్ర లేకపోతే ఉత్తరేణి కొమ్మ మట్టి పెళ్ళ తిప్పుతూ స్నానాలు చేయడాలు, యమ తర్పణం చేయడం, ఇదంతా కూడా 20వ తేదీ ఉదయమే చేయాలి. 20వ తేదీ సాయంత్రం దీపావళి చేసుకోవాలి. తతః ప్రదోష సమయే దీపాన్ దద్యాన్ మనోరమాన్ దేవాలయే మఠే వాపి ప్రాకారోద్యాన వీధిషు గోవాజి హస్తిశాలాయాం ఏవం ఘస్రత్రయేపి చ తులా సంస్థే సహస్రాంశౌ ప్రదోషే భూతదర్శయోః ఉల్కాహస్తానరాః కుర్యుః పితॄణాం మార్గదర్శనం. చతుర్దశి మొదలు 3 దినముల పర్యంతము ప్రదోష సమయమున మనోహరమైనటువంటి దీపాలను దేవాలయాల్లోనూ మఠాల్లోనూ ప్రాకారాల్లోనూ వీధుల్లోనూ గోశాల, అశ్వశాల, అలాగే ఏనుగుల శాల మొదలైనటువంటి వాటి యందు వెలిగించాలి, మనోహరమైనటువంటి దీపాలు వెలిగించాలి అని చెప్పేసి చెబుతూ ఉన్నారండి. నరక చతుర్దశికి సంబంధించి ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కనుక తప్పక నన్ను అడగండి, తెలియజేసే ప్రయత్నం చేస్తాను. స్వస్తి.